హలో నమస్తే, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నేను ప్రీతి తెనాలి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. సమ్మర్ స్పెషల్ మ్యాంగో చట్నీ తెలుసు కదా. చూడండి, ముక్కలన్నీ కొట్టించాను. ఇప్పుడే కారం చల్లాను. ఇదిగోండి చిల్లిపాయలు మొత్తం అంతా ఒలిసి పెట్టుకున్నాం. అలాగే ఇదిగోండి శనగ నూనె. ఈ ఎన్ని ముక్కలకి ఎంత కారం కలుపుతున్నా అనేది మొత్తం వీడియో పెడతాను. మొత్తం వీడియో అంతా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, సరేనా? ముందుగా కారం ఇవి 7 మానికలు.
7
7 మానికలు అంటే 14 కేజీలు ఫ్రెండ్స్. 14 కేజీలకి ఆల్రెడీ ఇది అరసాడిది, ఇది అరసాడిది అనమాట.
అరసాడు
దీంతో కొలిసి ఇప్పటికి 2 అరసాళ్ళు పోసాను, ఇంకా వేయాలి. కేజీకి వచ్చి అరసాడు, ఒక మానికొచ్చి అరసాడు కారం,
మానికొచ్చి అరసాడు అంటే పావు కిలో లెక్క వచ్చింది మామూలుగా అయితే.
అది పావు కిలో లెక్క వచ్చింది అరసాడు అంటే. 2 3 వేసాను, ఆపు.
3 వేసాం,
4 4 అంటే ఇప్పుడు కేజీ వేస్తాను ఫ్రెండ్స్ దీంట్లో.
4.
చాలు చాలు కేజీ.
ఆహా, ఇంక పోయాలి, ఇంక 2 అరసాళ్ళు పోయాలి. మానిక్ అరసాడు కారం
మానిక్ అరసాడు కారంలోకి ఇప్పుడు 7 అరసాళ్ళు కదా, 4 పోసాము.
7 అరసాళ్ళు పోయాలి.
5.
ఇంకొకటి వైట్ కత్రి అమ్మ. అయ్యో
నాకు ఈ కొలతల కన్నా ఫ్రెండ్స్ నాకు ఎగ్జాంపుల్గా చూసి వేయటమే నాకు అలవాటు. మా సిస్టర్ మాత్రం ఈ కొలతలు లెక్క చదువుతుంది, నాకేం అర్థం అవ్వదు. నేనేంటంటే చూసి సుమారుగా వేసి కలిపేస్తూ ఉంటాను. తనేంటంటే అలా కాదు, ఇలాగ లెక్కగా వేద్దామని చెప్తుంది, అందుకని వేస్తున్నాను. నేనేం కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, ఎందుకంటే ఆ కొలతలు లెక్కలు అవి నాకు చేత కాదు. అది మొత్తం వీడియో అంతా ఫుల్గా చూడండి, మీకు కూడా అర్థమైద్ది. ఇదిగోండి 7 అరసాళ్ళు పోసాను మొత్తం కారం.
7
అంటే మీకు కూడా లెక్క అర్థం అవ్వాలండి. మానిక్కి అరసాడు చొప్పున కారం వేసుకున్నాను అనమాట. అది మానిక్ అరసాడు, ఒక మానిక్ వచ్చి పావు కిలో, అంటే మన లెక్కలైతే 2 కేజీలకి కారం పావు కేజీ వేసుకున్నాను అనమాట.
పెట్టావు పట్టుకో.
అది ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఆవు పిండి, ఇది కూడా అంతే సేమ్ అలాగే. ఇప్పుడు మనం 7 మానికలకి 7 అరసాళ్ళు అనమాట. అరసాడు అంటే 7 పావులు, అర్థమయ్యే భాషలో చెప్పాలంటే 7 పావులు. 2 కేజీలకి పావు కేజీ కారం, పావు కేజీ ఇది ఆవు పిండి కలుపుకోవాలి. మెంతుల పిండి మాత్రం కొంచెం తీసుకొచ్చాను, చూపిస్తాను అది కూడా. ఇదిగోండి 2 ఏమా
తలగట్టుదమ్మే.
మూడు. ఎయ్. నాలుగు. నాలుగు.
అది కూడా చింపు.
కొంచెమ్మా. ఇదిగో ఫ్రెండ్స్, ఉప్పు కూడా కల్లుప్పు తెచ్చాను చక్కగా. రెండు. మూడు. నాలుగు.